హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. నేనైతే వ్లాగ్ పెట్టక కూడా 2 డేస్ అవుతుంది కదా. 2 డేస్ అయితే మంచిగా గ్యాప్ తీసుకున్నానండి. సో 2 డేస్ తర్వాత మాట్లాడుతుంటే నాకే కొత్త కొత్తగా అనిపిస్తుందండి. ఒక్కరోజు గ్యాప్ వచ్చినా కానీ అదేదో డిఫరెంట్ ఫీలింగ్లా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఏదోలా అనిపిస్తుందండి. ఇది అయితే ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. ఇంకా ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగు. మా హస్బెండ్ అయితే ఆ రోజు మార్నింగే లేచి వేములవాడకి అయితే వెళ్ళిపోయారండి. యాక్చువల్లీ మేము అందరం వెళ్దాం అనుకున్నాం వేములవాడకి, కానీ ఇంకా తర్వాత నెమ్మదిగా వెళ్దాంలే, ఇప్పుడైతే నేను ఒక్కరిని వెళ్ళొస్తాను అనేసి ఇంకా మా హస్బెండ్ వెళ్ళారండి. ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, ఇంకా పిల్లల్ని అటు ఇటు తిప్పడం ఎందుకు, నేను వెళ్ళి ఇంకా దర్శనం చేసుకొని వస్తానులే అనేసి మార్నింగే లేచి తనైతే ఇంకా దీపారాధన అలా చేసి ఇంకా వెళ్ళిపోయారండి. నేను లేచి అయితే ఇక్కడ ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కిచెన్లోకి వచ్చేసి బోళ్ళన్నీ సర్దుతున్నానండి. నైట్ తోమిన బోళ్ళన్నీ చాలా ఉండిపోయాయి అలానే. ఇంకా సో ఇవి అయితే అన్నీ ఎక్కడివక్కడ సర్దేసి ఇంకా నెక్స్ట్ అయితే పనులు స్టార్ట్ చేయాలండి. ఇంకా నేను లేచాక మా బాబు కూడా నాతో పాటే లేచాడండి. ఈరోజు అయితే కొంచెం లేట్గా లేచాను. సో మా హస్బెండ్ లేకపోయేసరికి ఇంకా పాపను కూడా స్కూల్కి పంపించేది ఏం లేదండి. ఈ మధ్యలో అయితే మా పాప స్కూల్కి ఊరికి ఊరికనే తప్పించేస్తుందండి. ఎందుకంటే మా హస్బెండ్ ఉండట్లేదు, ఏదో ఒక పని మీద అయితే ఇంకా మార్నింగే వెళ్ళిపోతున్నారు. దానివల్ల ఇంకా పాపను స్కూల్కి కూడా పంపించట్లేదండి మేమైతే. సో ఈరోజు కూడా అంతే, ఇంకా మా హస్బెండ్ లేరు కాబట్టి మా పాప స్కూల్ డుమ్మా అండి. సో స్కూల్ లేకపోతే ఇంకా తనైతే నెమ్మదిగా లేస్తుంది, 9, 9:30 వరకు అయితే లేస్తుందండి. బాబు మాత్రం ఇంకా నాతో పాటే లేస్తాడు. ఇంకా లేచి ఇక్కడ చూడండి, నేను నా పని చేసుకుంటుంటే మా బాబు అయితే ఆడుకుంటున్నాడండి.
అ ఆ ఆ the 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 న న నా తాత అమ్మమ్మ అక్క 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 మామ అత్త నాన్న అమ్మ అమ్మ నాన్న నాన్న.
ఇంకా మా బాబు చూసాడు కదా ఎలా మాట్లాడుతున్నాడో. ఇంకా కొద్దిసేపు అయితే బాబుతోనే టైం స్పెండ్ చేశానండి. ఇంకా తర్వాత కిచెన్లోకి వచ్చి అయితే ఇడ్లీ పెట్టుకుందామనేసి ఇడ్లీ ప్లేట్స్కి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నాను. కొంచెమే ఇడ్లీ పిండి అయితే ఉందండి. ఇంకా ఓన్లీ నాకు, పాపకి, బాబుకే కదా, ఇంకా సరిపోతుంది అనేసి ఈ 2 ప్లేట్స్లలోకి అయితే పెట్టుకుంటున్నానండి. మా పాప లేచాకే తింటుంది. ఇంకా మా కోసం అయితే ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి 2 ప్లేట్లు కదా, సో సపరేట్ సపరేట్గా పెట్టడం ఎందుకనేసి ఇంకా మొత్తానికి ఒకేసారి పెడుతున్నానండి. సో లేచాక మళ్ళీ కొంచెం వేడి చేసి అయితే తినిపించేస్తాను. ఇంక ఇక్కడైతే ప్లేట్స్లోకి పెట్టుకున్నాను. పిండి కొంచెం ఎక్కువ ఉంటే ఇంకా ఇడ్లీలు అయితే పెద్ద పెద్దగానే పెట్టేశానండి. ఇంకా పెట్టి స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఓ 10 మినిట్స్లో ఇడ్లీలు అయితే ఉడికిపోయాయండి. ఇంక ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఇవి పిండి అయితే 2-3 డేస్ దండి. అందుకనేసి ఈరోజు సరిగా రాలేదు ఇడ్లీలు అయితే. నార్మల్గా ఫ్రెష్ పిండి అయితే మంచిగా వస్తాయి కదా ఇడ్లీలు. ఇంకా ఒక 2 డేస్ అలా అయిందనుకో ఇడ్లీలు అయితే అంత బాగా అయితే రావండి. ఫస్ట్ అయితే ఒక 4 అలా పెట్టుకొని ఇంకా మొత్తానికి మిగిలినవి అయితే అక్కడే పెట్టేశానండి. ఇంకా గిన్నెలో పెట్టి చట్నీ తీసుకొని అయితే వెళ్ళి హాల్లో కూర్చున్నాను. ఇంక ఇక్కడ చూడండి మా పాప అయితే ఎంత మత్తుగా నిద్రపోతుందో అసలు. ఇంక ఇక్కడైతే నేను తినుకుంటూ బాబుకు కూడా తినిపించేస్తున్నానండి. సో పిల్లలు అయితే ఇల్లుని ఇల్లులా ఉంచట్లేదండి. ఇంకా ఇద్దరు ఇంటికాడ ఉంటే అయితే అసలు ఒక వస్తువు కోసం కొట్టుకోవడం, ఇల్లు మొత్తం ఆగమాగం చేస్తున్నారండి. ఈ మధ్య వీడియోస్ పెట్టకపోవడానికి కూడా కారణం అదే అండి. సో మా పాప ఏమో అసలు అంటే స్కూల్కి వెళ్ళట్లేదు, ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా హాలిడేస్ వచ్చాయి కదా, బాబు పాప ఇద్దరితోనే సరిపోతుందండి. ఇంట్లో పనులు చేసుకొని వాళ్ళని చూసుకునే వరకు టైం అంతా అయిపోతుంది. అందుకనేసి ఇంకా వీడియోస్ అయితే పెట్టలేదండి. నాకు కూడా ఎందుకో కొంచెం ఓపిక ఉండట్లేదు. సో ఇంకా నా మైండ్ ఏమో చేయాలి చేయాలి అనేసి అంటుంది, కానీ నా బాడీ ఏమో ఇంకా రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో అనేసి అన్నట్టు అనిపిస్తుందండి. బాడీ అసలు సహకరించట్లేదు. ఇంకెందుకులే అనేసి నేను కూడా మంచిగా 2 రోజులు అయితే రెస్ట్ తీసుకున్నానండి. ఇంకా మళ్ళీ ఈరోజు వీడియో పెడదామనేసి పెడుతున్నాను. సో ఇంక ఇక్కడైతే మా బాబు మంచిగా బాల్తో ఆడుకుంటూ బయట ఒక డాగ్ వచ్చిందండి, దాన్ని చూసుకుంటూ అయితే ఇంకా వచ్చి తినేసి వెళ్తున్నాడండి. నా దగ్గరికి వచ్చి అయితే ఒక 4-5 బుక్కలు మంచిగా తింటాడండి. ఇంకా తర్వాత మాత్రం అస్సలు తినడండి, ఫుల్గా ఇబ్బంది పెడుతూ ఉంటాడు.
ఏంటిది అది? ఏంటిది అది?
డబ్బు.
ఎందుకు పడేసినావు? మరి అట్లా పడేస్తారా? ఐరా పడేయద్దు కదా, ఎందుకు పడేసినావు? ఎందుకు పడేసినావు చెప్పు. అది ఎట్లుంటుంది? గలీజ్ ఉంటుందా? చెప్పు, మంచిగా చెప్పు. బ్రష్ చేసుకో, నోట్లో పెట్టుకో. చీ అట్లా ఏమో తోమద్దు, గలీజ్ ఉంటుంది. ఏం తింటావు బ్రష్ చేసుకొని? ఏం తింటావు? ఇడ్లీ తింటావా, బిక్కి తింటావా? ఇడ్లీ ఇడ్లీ కూడా తినాలి. స్కూల్ లేదా? ఉన్నది, కానీ నువ్వే లేట్గా లేచినావు. మిమ్మల్ని లేస్తాము 9 గంటలకు. తో మంచిగా బాయ్ బాయ్ అను. నాన్నతో వస్తాడులే, నాన్న గుడికి వెళ్ళిండు వస్తాడు.
ఇంకా మేము తినడం కంప్లీట్ అయిపోయాక మా పాప కూడా లేచిందండి. పాపకైతే ఫ్రెష్ చేపిచ్చేసాను. ఇంకా తర్వాత అయితే మా పాప చూసారు కదా, నాన్న కావాలి అనేసి ఎలా అడుగుతుందో. సో వాళ్ళ నాన్న వెళ్ళేది వాళ్ళైతే చూడలేదండి. ఇంకా వాళ్ళు లేచినప్పటి నుంచి కనిపించకపోయేసరికి నాన్న కావాలి నాన్న కావాలి అనేసి అడుగుతూ ఉందండి. ఇంకా ఇంతలోనే మా పాలంకులు కూడా వస్తే నేనైతే పాలు తీసుకొని స్టవ్ మీద పెట్టానండి. ఇంకా పిల్లలిద్దరికైతే బిస్కెట్స్ కావాలంటే ఇచ్చాను. ఇంకా అవి తినుకుంటూ వాళ్ళిద్దరైతే ఇంకా ఆడుకుంటున్నారండి. ఇల్లు అయితే కొంచెం నీట్గా అయితే సర్దేశాను. ఇంకా అది సర్దినంత సేపు కూడా ఉండదులేండి.
మళ్ళీ ఎక్కడివక్కడైతే పిల్లలు పడేస్తూనే ఉంటారు. కాకపోతే ఇంకా మన సాటిస్ఫాక్షన్ కోసం సర్దాలి కదా! ఇంకా ఇల్లు ఊడ్చేటప్పుడే మొత్తం ఎక్కడివక్కడ సర్ది అయితే ఇల్లు అయితే నీట్‌గా ఊడ్చేసానండి. యాక్చువల్లీ పొద్దున్నే ఇల్లు తూడ్చేసాం కానీ మళ్ళీ ఒకసారి ఊడ్దామని అయితే ఊడ్చాను. ఇంకా మా పిల్లలైతే ఇంకా చూడండి ఆడుకున్నంతసేపు మంచిగా ఆడుకుంటారండి. ఇంకా కొద్దిసేపు మనం అక్కడ నుంచి పక్కకెళ్ళామనుకో ఖతం ఫైటింగ్ స్టార్ట్ అయిపోతదండి. డేలో ఒక అంటే 10 to 15 times అయినా వాళ్ళైతే ఫైటింగ్ చేస్తూనే ఉంటారండి. అసలు ఎందుకు అంతలా కొట్టుకుంటున్నారో ఏమో మాకే అర్థం కావట్లేదు. సో, వాళ్ళు అలా ఆడుకుంటూ ఉంటే నేనైతే ఇంకా కిచెన్‌లోకి వచ్చేసి రైస్ కడుగుతున్నానండి. అంటే ఆఫ్టర్‌నూన్ లంచ్‌లోకి అనేసి. ఇంకా మా హస్బెండ్ ఇంట్లో లేకుంటే నాకు అస్సలు వంట చేయబుద్ధి కాదండి. ఎందుకో ఏమో. కాకపోతే మా హస్బెండ్ అయితే లంచ్ టైం వరకు వస్తా అనేసి అన్నారు. అందుకనేసి ఇంకా తన కోసం అయితే చేస్తున్నాను.
సబ్స్క్రైబ్ చేస్తుంది, చేస్తుంది, చేస్తుంది,
మంచిగా కూర్చో. డ్రెస్ మంచిగా.
పచ్చ చేస్తుంది, చేసని సబ్స్క్రైబ్ చేస్తుంది, లైక్ చేయండి, చేసని సబ్స్క్రైబ్ చేస్తున్నది.
అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఇట్లా కొట్టండి.
అలానే పక్కనే బిర్యానీ తంతుంది, దాన్ని చూస్తుంది, వేరే విధానాన్ని
వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది,
బిర్యానీ చూస్తుంది, శిశు.
మీరు చూసేయచ్చు. Thanks friends. Aira's
అయినా టీచర్ సబ్స్క్రైబ్ చేస్తున్నా, చాయ్ ఇస్తుంది, బెల్లము చేస్తుంది, బెల్లము చేస్తుంది, అత్తిన్ను చేస్తుంది, అత్త చేస్తుంది, చేస్తుంది.
కొడితే వీడియో పెట్టగానే
మేము చేస్తానే
నోటిఫికేషన్ వస్తుంది,
చేస్తుంది,
మీరు చూసేయచ్చు. Thanks for watching.
Watching watching.
ఇంకా హాయ్ ఫ్రెండ్స్.
అమ్మే
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకా ఈ రైస్ కడిగే కంటే ముందే నేనైతే అంటే ఆ రోజు పెట్టిన వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చానండి. ఇంకా అది చూసి మా పాప ఎలా మాట్లాడుతుందో చూడండి. సో అందుకనేసి రియల్ వాయిస్ అయితే పెట్టానండి, మా పాప మాటలు మీరు వింటారనేసి.
చెప్తాయి అంటది, మంచిగా ఉంటుంది మమ్మీ.
అంటదా? మంచిగా అంటదా?
మంచిగా ఉంటుంది, బాగుంటుంది.
అవునా? ఎవరు?
మమ్మీ.
మమ్మీ. ఓకే మమ్మీ.
మమ్మీ
నువ్వు స్కూల్కి ఎందుకు వెళ్ళలే ఈరోజు?
ఎత్తనా
ఈరోజు ఎందుకు వెళ్ళలే?
ఎత్తనా.
నాన్న లేడని వెళ్ళలేదు.
అవునా?
ఇప్పుడు ఏం తింటావు నువ్వు?
ఇది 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 దోశ.
ఇడ్లీ. దోశ లేదు,
దోశ లేదా? ఇది ఇది.
ఇడ్లీ. ఓకేనా? Bye friends.
అమ్మే
కింద పడుతుంది డాక్టర్ ఐరస్ రేషియా. నీ పేరేం పేరు? నీ పేరేం పేరు?
డాక్టర్ ఐ టీచర్ ఇది.
డాక్టర్ లైట్ తీసే
డాక్టర్ ఐరా శ్రేష్య రెడ్డి పడతావు పో. డాక్టర్ ఐరా కింద పడ్డది. డాక్టర్ కింద పడుతుందా ఎక్కడన్నా? పడుతుందా? పడదు కదా. సరే, ఓకే, బాయ్.
మమ్మీ మన తాత పెట్టాయి.
డాక్టర్ ఊకే పడద్దు అట్లా, దెబ్బ తాకుతుంది.
ఉల్లి మీది.
వీడియో తీయాలనా?
మేడం.
తీయా. ఎందుకు తీయాలి నేను?
ఏమో.
ఏమోనా? అయ్యో, డాక్టర్ కింద పడ్డది రో. నువ్వు పిచ్చి డాక్టరా, మంచి డాక్టరా?
మంచి డాక్టర్.
మంచి డాక్టరా? సరే.
అన్ని మన్నా.
ఇంకా చూసారు కదా మా పాప మాటలు అయితే. సో ఇంకా కొద్దిసేపు మా పాపతో అలా టైం స్పెండ్ చేసి వంట చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ గ్యాప్లో అయితే మా బాబు మంచిగా పడుకుంటున్నాడు. సో బాబు పడుకున్నప్పుడే నేనైతే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా పాపతో కొద్దిసేపు అలా టైం స్పెండ్ చేసి వంట చేస్తున్నానండి. మా పాపకైతే ఇంకా ఇడ్లీ పెట్టించాను. తను ఇంకా మార్నింగ్ తినలేదు ఇడ్లీ, మార్నింగ్ అయితే బిస్కెట్స్ అలా తిన్నదండి. సో ఇప్పుడు టైం అయితే 11-12 అలా అవుతుంది. ఇంకా ఆ టైంకి అయితే ఇడ్లీ కావాలనేసి అడిగితే ఇడ్లీ అయితే పెట్టించేసానండి. ఇంకా నేనైతే పన్నీర్ కర్రీ చేద్దామనేసి ఇక్కడ పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మొన్న నేను ఇంట్లో చేసిన పన్నీర్ అండి. పాలు విరిగితే పన్నీర్ చేశానని ఒక వీడియోలో పెట్టాను కదా, ఇంకా ఆ రోజు చేసిన పన్నీరు నెక్స్ట్ డే అయితే ఇలా కర్రీలా చేస్తున్నాను. కర్రీ చేసే కంటే ముందు పన్నీర్ని అయితే ఆయిల్లో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు పన్నీర్ వేసుకొని అయితే వేయించుకుంటున్నానండి. సో ఇదైతే చాలా సాఫ్ట్గా ఉంది, అంటే ముట్టుకుంటే విడిపోయేటట్టుందండి. అంటే నాకు కరెక్ట్గా చేయడం వచ్చిందో రాలేదో నాకైతే అర్థం కాలేదు. బయట పన్నీర్ అయితే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇదైతే అంత గట్టిగా లేదండి, బాగా సాఫ్ట్గా అయితే ఉన్నది. ఇంకా టేస్ట్ కూడా బాగుందండి పన్నీర్ కర్రీ అయితే. నేనైతే సింపుల్గా టమాటాలు వేసి చేశాను. గ్రేవీ కర్రీలా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పిల్లలతో అయితే అది అయ్యేలా లేదండి. అంటే ఇప్పుడు అది గ్రేవీ కర్రీలా చేయాలంటే టమాటా అదంతా మిక్సీకి పట్టుకోవాలి. ఇంకా ఆ మిక్సీ సౌండ్కు మా బాబు లేస్తాడండి. సో తను పడుకున్నప్పుడే నా వంట పని అవుతుంది. తను లేచిండు అనుకో మళ్ళీ ఒక్క పని సరిగా చేసుకునేవాడు. సో అందుకనేసి నార్మల్గా ఇంకా కొంచెం ఆనియన్స్ ఎక్కువ కట్ చేసి టమాటా పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నానండి. సో మా హస్బెండ్ అయితే మార్నింగే వెళ్ళాడు కాబట్టి ఇంకా వేములవాడలో అయితే దర్శనం అదంతా వెంటనే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ కూడా అయ్యాడు. ఇంకా లంచ్ టైం వరకు అయితే ఇంటి దగ్గర కూడా వచ్చేస్తాను అనేసి చెప్పారండి. సో అందుకనేసి ఇంకా నేనైతే నార్మల్గా మా కోసం అయితే ఏం ప్రిపేర్ చేసుకోవద్దు అనేసి అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేస్తున్నారు కాబట్టి అందరి కోసం మళ్ళీ ఈ పన్నీర్ ఉన్నా వేస్ట్ అయిపోతుంది కదా, అంటే తొందరగా వాడుకోవాలి కదా అనేసి అయితే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ అయితే ఇంకా మా ఇంటి దగ్గర ఒక ఫంక్షన్ ఉందండి. అంటే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర, మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్దాం అనుకుంటున్నామండి. ఈ కర్రీ అయితే ఓన్లీ ఇంకా ఆఫ్టర్నూన్కి సరిపోతే అయిపోతుందండి, నైట్కి అయితే అవసరం లేదు. ఇంకా నైట్కి అక్కడికే వెళ్తామండి.
సో, ఇంక ఇక్కడ చూసారు కదా! కర్రీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్‌లోనే చేసేసానండి. టమాటాలు యాక్చువల్లీ ప్యూరీ చేసి వేసుకుంటే బావుంటది. ఇంకా నేనైతే చెప్పాను కదా! మిక్సీ పట్టడం లేదనేసి. అందుకనేసి టమాటా ముక్కలైతే చాలా చిన్నగా చాప్ చేశానండి. ఇంకా చాప్ చేసి అది మొత్తం స్మాష్ అయ్యే వరకైతే ఉడికించుకుంటున్నాను. మా పాపతో అయితే కొంచెం కొంచెం అంటే మాట్లాడుతూ అయితే పని చేసుకుంటున్నానండి. ఇంకా కొద్దిసేపు నేను అంటే వంట పని మధ్యలోకొచ్చాక మా పాప అయితే పడుకుంటాను అని వెళ్ళిందండి బెడ్‌రూమ్‌లోకైతే. వెళ్ళి ఇంకా నెమ్మదిగా మా బాబుని లేపుతుందండి. తనేంటంటే అంటే బోర్ కొడుతుంది. ఇంట్లోనే ఉంది కదా! ఇంకా వాళ్ళ తమ్మునితో ఆడుకోవాలనేసి తననైతే నెమ్మదిగా లేపుతుందండి. తను లేస్తే ఏంటంటే నన్ను పని చేసుకొనివ్వడు. ఇంకా నేను మా పాపను అరుస్తూనే ఉన్నాను. "నువ్వు రా, నువ్వు రా ఇంట్లోకి రా" అనేసి. అంటే ఇక్కడ కిచెన్‌లోకి రా అనేసి అరుస్తూనే ఉన్నానండి. మా పాపేమో మా బాబు దగ్గరే ఉండి గట్టి గట్టిగా ఏంటి, ఏంటి అని అరుస్తుందండి. ఇంకా ఆ దెబ్బతో మా బాబు అయితే లేచాడండి. ఇంకా మా ఇద్దరి అరుపులకు మొత్తానికి మా బాబు లేచాడు. సో, బాబు లేచాక ఇంకా ఏడుపైతే స్టార్ట్ చేశాడండి. సో, బాబుని చూసుకుంటూనే ఇటైతే వంట పని కూడా కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఆల్మోస్ట్ దగ్గర వరకైతే వచ్చాను అనేసి చెప్పారండి. సో, ఇంకా ఈ వీడియో అయితే ఆ రోజు ఫ్రైడే రోజు తీశాను కదండీ. కొన్ని కొన్ని అంటే ఆ రోజు ఏం చేశాను అనేది కూడా నాకైతే కొన్ని కొన్ని గుర్తు కూడా లేవండి. సో, ఆ రోజు నుంచి వీడియోస్ అన్నీ అలానే పెండింగ్‌లో ఉన్నాయండి. ఒక్కొక్కటి అయితే మొత్తం అప్‌లోడ్ చేసుకుంటూ వస్తాను. యాక్చువల్లీ అసలు గ్యాప్ తీసుకోవద్దనుకున్నాను కానీ ఇంకా పిల్లలతో అయితే అసలు టైం దొరకట్లేదండి. వీడియో ఎడిటింగ్ చేయాలంటే కొంచెం ప్రశాంతంగా ఉండాలండి. ప్రశాంతంగా ఉంటేనే మనమైతే మంచిగా ఎడిటింగ్ చేసేటప్పుడు వాయిస్ ఓవర్ గానీ అదంతా క్లియర్‌గా వస్తదండి. కొంచెం కూడా మనం డిస్టర్బెన్స్‌గా ఉన్నామనుకో మనం క్లియర్‌గా వాయిస్ ఓవర్ ఇవ్వలేము. ఏం చేయలేమండి. ఇంక ఇక్కడ ఇందాక నేను చెప్పాను కదండీ! నేను వంట చేస్తూ ఉంటే మా పాప అయితే మొత్తానికి బాబుని లేపిందండి. ఇంకా ఇద్దరు చూసారు కదా ఎలా ఆడుకుంటున్నారో. కొద్దిసేపు అయితే అలా మంచిగా ఆడుకుంటారండి. మళ్ళీ కొద్దిసేపటికైతే యథావిధిగా స్టార్ట్ అయిపోతది గొడవ అయితే. నాకు తెలిసి అందరి పిల్లలు అలానే ఉంటారు కావచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది జరిగేదే కదండీ. సో, పిల్లల మధ్యలో అయితే ఉన్నంతసేపు మంచిగా ఉంటారు. తర్వాత అయితే మళ్ళీ ఫైటింగ్ స్టార్ట్ అయిపోతది కదా! సో, ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా మా హస్బెండ్ వచ్చారు. ఆఫ్టర్‌నూన్ టైంలో అయితే లంచ్ చేశారు. సో, ఈవినింగ్ ఇంకా మేము వెళ్తామని చెప్పాం కదండీ. ఇంకా వెళ్ళాలనేసి పని అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మా హస్బెండ్ కోసం టీ పెట్టించానండి. ఇంకా తర్వాత అయితే బోళ్ళు పొద్దున్నుంచి ఉన్నాయి అలానే ఉన్నాయండి. సో, పిల్లలతో అయితే కొన్ని కొన్ని పనులు ఇంకా టైంకి అస్సలు అవ్వవండి. ఇంకా మా హస్బెండ్ వచ్చాకే చేసుకుందాంలే అనేసి పక్కన పెట్టేశాను. తనైతే పిల్లల్ని చూసుకుంటున్నారండి. నేనైతే ఇంకా ఈ బోళ్ళు అవన్నీ అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా తోమేస్తున్నానండి. ఇంక ఇప్పుడు రెడీ అయ్యి అయితే వెళ్ళిపోతాము. మరి అంటే 4, 5 ఓ క్లాక్ వరకు అయితే ఎండ బాగానే కొడుతుంది కదండి. 6 ఓ క్లాక్ వరకు వెళ్దాంలే నెమ్మదిగా ఎండ తగ్గాక అనేసి అనుకున్నామండి. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వస్తా అనేసి అన్నారు. మా అక్క కూడా నెమ్మదిగానే వెళ్దాంలే ఎండ కొడుతుంది కదా అనేసి అన్నదండి. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే అయితే మా పిల్లలకు భలే ఇష్టం అండి నిజంగా చెప్పాలంటే. కాకపోతే అక్కడ ఎక్కువసేపు మళ్ళీ ఉండలేరండి. నైట్ టైంలో అలా సరిగా నిద్రపోరు. డే టైంలో ఆడుకోవడానికి కానీ అలా అయితే చాలా ఇష్టం అండి. ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు వస్తే అయితే ఇంకా ఇష్టం అండి. వాళ్ళతో ఆడుకుంటూ ఉంటారు. ఇంకా మా అక్క వాళ్ళ చిన్న పాపను మా పాప అయితే అసలు ఎంతలా అల్లరి చేస్తారంటే వాళ్ళిద్దరు కలిసి ఉన్నారంటే ఇంకా మనకి హెడేక్ లేవాల్సిందే అండి. అంతలా అల్లరి చేస్తూ ఉంటారు. ఇంకెప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అనేసి అడుగుతూనే ఉంది మా పాప అయితే మార్నింగ్ నుండి. ఒక్కసారి మనం వెళ్దామని చెప్తే మాత్రం ఇంకా వెళ్ళే వరకు అడుగుతూనే ఉంటారండి.
ఇంకా బోళ్ళు మొత్తం తోమడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బోళ్ళన్నీ కడుగుతున్నాను. పిల్లలకైతే ఆల్రెడీ స్నానానికి నీళ్లు పెట్టానండి. ఇంకా ఈ బోళ్ళు కడగడం అయిపోగానే ఇల్లు అదంతా ఊడ్చేసి పిల్లలకి స్నానాలు చేపించి రెడీ చేయాలండి. ఇంకా ఫస్ట్ వాళ్ళని రెడీ చేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. తర్వాత నేను నెమ్మదిగా ఫ్రెష్ అవ్వచ్చు అనేసి అనుకుంటున్నానండి. సో మా హస్బెండ్ ఏమో ఇంకా డే మొత్తం జర్నీ చేశారు కదా, తనకి హెడేక్ లేస్తుంది అనేసి కొద్దిసేపు అలా కూర్చున్నారు. ఇంకా టీ అయితే ఈ మధ్యలో ఎక్కువగా తాగట్లేదండి మా హస్బెండ్ అయితే, ఎప్పుడో ఒకసారి అయితే తాగుతున్నారు. కిందాక టీ పెట్టాను కదా, అదైతే తను కప్లోకి పోసుకొని ఇంకా తాగేస్తున్నారండి. ఆ గిన్నె కూడా మళ్ళీ నాకైతే ఇచ్చారు. ఇంకా దాన్ని కూడా తోముతున్నానండి. అన్ని పనులు చేసుకొని వెళ్ళామనుకో ఇంకా నైట్ వచ్చే వరకు లేట్ అయినా ఏం కాదు. సో ఇప్పుడు ఏడు పని అక్కడ పెట్టి వెళ్ళామనుకో మళ్ళీ రాగానే వచ్చి రాగానే పని చేసుకోవాలంటే అస్సలు చేసుకోబుద్ధి కాదు కదా. సో అందుకనేసి మొత్తం పని అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే బోళ్ళు మొత్తం కడగడం కూడా కంప్లీట్ అయిపోయింది. బోళ్ళ చిక్కులు అయితే వేసుకుంటున్నానండి. ఇంకా రెడీ అయిపోయి అయితే స్టార్ట్ అయిపోయామండి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే. 6 o'clock అలా స్టార్ట్ అయ్యాము. ఇంకా చాలా దగ్గరే అండి జర్నీ అయితే, చాలా లాంగ్ జర్నీ అయితే ఏం కాదు. సో తొందరగా వెళ్ళిపోతామండి. ఇంకా మొత్తం హైవేనే. సో చూసారు కదా, ఇంకా ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మా బాబుకైతే జర్నీ అంటే ఫుల్ ఇష్టం అండి. ఇంకా జర్నీ ఎంతసేపు అయినా చేస్తూ ఉంటాడు. ఇక్కడ చూసారు కదా, ఇంకా వీడియో ఆన్ చేశానని ఎలా ఎక్కిరిస్తున్నాడు చూడండి మిమ్మల్ని అయితే. సో ఇద్దరు పిల్లలకైతే నేను మళ్ళీ సేమ్ డ్రెస్సులు వేసానండి. ఇంకా ఇది ఒకటి లాస్ట్ సెట్ ఉంటే ఈ రోజు అయితే వేసాను. మా పాప అయితే ఇంకెక్కడికన్నా వెళ్దామంటే నాకు తమ్ముడికి సేమ్ డ్రెస్ వేయి, సేమ్ డ్రెస్ వేయి అనేసి అంటుందండి. సర్లే ఇంకా తను అడిగింది కదా అనేసి ఇద్దరికైతే వేసాను. క్యూట్గా అనిపించారండి. ఇంకా అక్కడ చూసిన వాళ్ళు కూడా ఇద్దరు ఒకేలాగా అనిపిస్తున్నారు, ఇద్దరి గుండెలే ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకునేసరికి ఎవరెవరో తెలియట్లేదు అనేసి అంటున్నారండి. సో ఇంక ఇక్కడ మొత్తానికైతే ఇంకా దగ్గర వరకు కూడా వచ్చేసామండి. అక్కడైతే నేను ఎక్కువ వ్లాగ్ షూట్ చేయలేదండి, పిల్లలతోనే సరిపోయింది. సో అందుకనేసి ఎక్కువ వ్లాగ్ అయితే షూట్ చేయలేదు. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. ఇంకా అక్క వాళ్ళ అంటే మా అక్క వాళ్ళ పాపతో ఆడుకునేది అయితే, ఇంకా పెద్ద పాప అయితే హాస్టల్లోనే ఉంటుందండి, తనైతే రాలేదు. సో చిన్న పాపనే ఇంకా వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారండి. నైట్ అయితే ఇంటికి వచ్చేసరికి చాలా టైం అయిపోయిందండి. మాకైతే 11:30 అలా అయింది. సో ఇంకా పిల్లలిద్దరు అయితే మేము వస్తుంటేనే రిటర్న్లో అయితే కార్లోనే మంచిగా పడుకున్నారండి. సో ఇంక ఇక్కడ నేను మాట్లాడుతున్నాను కానీ అది డిస్టర్బెన్స్లా ఉంది. సో అందుకనేసి రియల్ వాయిస్ అయితే పెట్టలేదండి. సో మా పాప అయితే వెనక నిలబడ్డదండి. అందరూ అడుగుతారు పాపను ఎందుకు అలా వెనక ఒక్కదాన్ని కూర్చోబెడతారు అనేసి. తనే వెనక కూర్చుంటా అనేసి కూర్చుంటుందండి. మమ్మల్ని అయితే కూర్చొనివ్వదు, అంటే ముందు కూర్చోదు. ఇంకా కూర్చున్నా కానీ ఇద్దరు పిల్లలు ఒకటే కొట్టుకుంటూ ఉంటారండి. సో అందుకనేసి సపరేట్ సపరేట్గా అలా అయితే కూర్చోబెడతాము. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. సో మా ఊరికైతే చిన్న రోడ్డే ఉంటుంది, అంటే ఒక 2-3 కిలోమీటర్స్ లోపలికి వెళ్తే అయితే మా విలేజ్ వస్తుందండి. చాలా దగ్గరే ఉంటుంది హైవేకి అయితే. ఇంకా ఈ రోడ్ అయితే నాకు ఎన్ని మెమరీస్ ఉన్నాయండి ఈ రోడ్లో అయితే. అంటే చిన్నప్పుడు
చిన్నప్పుడు కాదు, ఇప్పటికి కూడా మా ఊరికైతే బస్సు లేదండి. కాకపోతే ఇప్పుడు వెహికల్స్ ఉన్నాయి అందరికీ. చిన్నప్పుడు మాత్రం వెహికల్స్ లేకుంటే ఇదంతా అంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళమండి. ఈ రోడ్డు పైన అయితే ఎన్ని రేగు చెట్లు ఉండేదో, ఇంకా రేగ్గాయలు తెంపుకుంటూ తినుకుంటూ అయితే వెళ్ళేవాళ్ళము. స్కూల్ టైంలో కూడా ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు అలా సైకిల్ మీద వెళ్ళేవాళ్ళమండి ఆ రోడ్డుపై అయితే. సో చాలా మెమరీస్ ఉంటాయి ఆ రోడ్డు మీద అయితే. ఇంక ఇక్కడ మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. సో మా మమ్మీకి అయితే ఇంకా మా పిల్లలు రాగానే ఫుల్ హ్యాపీ అండి. ఇంకా పిల్లలు అయితే మంచిగా ఆడుకున్నారు ఉన్న కొద్దిసేపు అయినా కానీ. ఇంకా అటు ఇటు ఒకటే పరిగెత్తడం అండి, ఎక్కడ కింద పడతారో అని నాకైతే ఫుల్గా భయమేసింది. మమ్మీ వాళ్ళు కూడా అంతకు ముందు రోజే వేములవాడకి వెళ్ళొచ్చారు. ఇంకా లడ్డు ఇస్తే ఇద్దరు అయితే తింటున్నారండి. ఇంకా కొంచెం వీడియో అయితే తీద్దాం అనుకున్నాను కానీ మమ్మీ వాళ్ళ ఇంట్లో అయితే సరిగా లైటింగ్ లేదండి. సో అందుకనేసి ఎక్కువ వీడియో అయితే తీయలేదు. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అలా గుర్తుగా ఉంటాయి అనేసి తీసానండి. సో ఇంకా మేము చెప్పాను కదా, డిన్నర్ చేసి ఇంక ఇంటికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. పిల్లలు హైడ్ అండ్ సీక్ ఉంటుంది కదండి, అది ఆడుతున్నారు. సో మా అక్క వాళ్ళ పాపను మా పాప ఏమో దాచుకుంటున్నారండి. మా బాబేమో ఇంకా వాళ్ళని అయితే సెర్చ్ చేస్తున్నాడండి. వాళ్ళు దొరకగానే మా బాబు ఫేస్లో అయితే మామూలుగా లేదండి హ్యాపీనెస్ అయితే. సో కొద్దిసేపు ఆడుకున్నాక ఇంకా మేమే వద్దు ఆగండి అంటే వాళ్ళైతే ఇంకా స్టాప్ చేశారండి. ఇక్కడైతే మా అక్క చూడండి, మా డాడీ తునికి పళ్ళు తీసుకొస్తే వాటిని అయితే తింటుందండి. అవన్నీ ఎండిపోయినట్టున్నాయి, దాంట్లో కొంచెం మంచి మంచిగా ఉన్నాయన్నీ ఏరుకొని అయితే తింటుందండి. నాకు అవి పెద్దగా నచ్చవు, సో అందుకనేసి నేనైతే తినట్లేదు. ఇంకా ఇదైతే మా చెల్లె వాళ్ళ బాబుదండి కారు చిన్నది. దీనికోసం అయితే ఇంకా మా పాప మా బాబు ఒకటే కొట్టుకుంటున్నారండి. అవి కావాలి, ఆ ఆట వస్తువులు కావాలి, ఆడుకుంటాం ఆడుకుంటాం అనేసి ఒకటే గోలండి. సో ఇచ్చేదాకా ఇంకా ఊరుకోవట్లేదు. మళ్ళీ అదే ఒక్క వస్తువే ఇద్దరికి కావాలంట. ఇంకా మా పాపకైతే ఎంత చెప్పినా అర్థం అవ్వట్లేదండి. వద్దు తమ్ముడు ఆడుకుంటున్నాడు నీకు వద్దులే అంటే వినదు. సో ఇంకా ఆటలన్నీ అయిపోయాక అలసిపోయి ఎలా పడుకున్నారో చూడండి. ఇంకా కిందనైతే అలానే పడుకున్నారండి పిల్లలైతే.
ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి.